Jungle.
Double seven TV ప్రతి అక్షరం ప్రజాపక్ష.
కాకినాడ పిఠాపురం వైఎస్ఆర్సీపీ ప్రచారంకు ప్రజా ఆదరణ లభిస్తుందని వైఎస్ఆర్సీపీ పిఠాపురం అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం విరవాడ గ్రామంలో ఇంటింటా ప్రచారం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం చూసి అన్ని వర్గాల ప్రజలు మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, ఏ ఇంటికి వెళ్లి ఓటు అడిగినా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవలసిన బాధ్యత మాదని అంటుంటే మాకు చాలా ఆనందంగా ఉందన్నారు గీత. మండు టెండలో అభ్యర్థి వంగా గీత నాయకులు, కార్యకర్తలు ఉదయం నుంచి సాయంత్రం వరకు జోరుగా హుషారుగా ప్రచారం నిర్వహించారు.
ఆ నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ రోజు పిఠాపురం మండలం విరవాడ గ్రామంలో ఆ మరి మేము అందరం కలిసి నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు మొత్తం అందరం కలిసి ప్రజల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ప్రజల ఓట్లను అభ్యర్థించడం జరుగుతుంది. ప్రజలు కూడా జగన్ గారి యొక్క పరిపాలన పట్ల, జగన్ గారు చేసిన కార్యక్రమాల పట్ల చాలా సానుకూల స్పందనతో ఉన్నారు. అందరూ కూడా చెప్పడం జరుగుతుంది, మేము తప్పకుండా జగన్ గారికి ఓటు వేసి రుణం తీర్చుకోవాలి, ఎందుకంటే మమ్మల్ని ఎంచకుండా మా ఇంటికి నేరుగా పథకాలు అందించారు. అదేవిధంగా మాకు అన్ని కార్యక్రమాలకి కూడా అండదండలుగా ఉంటున్నారు. స్థానిక నాయకులు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారని చెప్పడం జరిగింది. ప్రధానంగా విరవాడ, అదేవిధంగా ఆ పిఠాపురం రూరల్ మండలంలో ఉన్న పన్నెండు గ్రామాల్లో ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగింది. అది నరసింగపురం లేఅవుట్ లో వారికి రెండు వేల మందికి ఒక సెంటు చొప్పున ఇవ్వడం జరిగింది. దీనికి కారణం ప్రత్యేకంగా ఆ భూమి రూరల్ అర్బన్ మండలంలో భూమి కావటం వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటు మాత్రమే ఇచ్చారు. అయితే నేను వచ్చిన తర్వాత వాటిని అన్నింటినీ పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత పరిశీలించిన తర్వాత రూరల్ గ్రామాల్లో ఉన్న పన్నెండు గ్రామాల్లో ఉన్న రెండు వేల మందికి కూడా సెంటున్నర భూమి ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారితో ఆ వివరాలన్నీ ఇచ్చినప్పుడు వారు అంగీకరించడం జరిగింది. సుమారు ఏడు కోట్ల మరి ఆరు ఎకరాల భూమి ఎక్స్ట్రాగా కనుక మనం కొనుక్కున్నట్లయితే ఆరున్నర ఎకరాలు ఆ వీరికి సెంటున్నర భూమి ఇవ్వచ్చు అని చెప్పి దానికి సుమారు మూడున్నర కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తే ఆ డబ్బును కూడా రిలీజ్ చేశారు. మరి వెంటనే ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం వల్ల ప్రాసెస్ చేయలేకపోతున్నాం. భూమి కొనుగోలుకు అవసరమైన డబ్బు వచ్చింది, జీవోలు వచ్చేసి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.